ఓటు వేసినట్లుగా వేలకు ఇంకు గుర్తు ఉంటేనే రేషన్ షాపులో వారం రోజులు అనుమతి ఇవ్వాలి.
ఓటు వేసినట్లుగా వేలికి ఇంకు గుర్తు ఉంటేనే సినిమా హాల్లోకి అనుమతినివ్వాలి వారం రోజులు.
ఓటు వేసినట్టుగా వేలిపై ఇంకుడు గుర్తు లేకపోతే ఆర్టీసీ బస్సులోకి, షాపింగ్ మాల్లోకి, సినిమా హాల్లోకి అనుమతి ఇవ్వరాదు.
ఓటింగ్ శాతం పెంచడానికి ఎన్నికల కమిషన్, రాష్ట్ర ప్రభుత్వం, ప్రజా సంఘాలు, వివిధ విద్యావేత్తలు అందరినీ కూడా ఎడ్యుకేట్ చేసి పోలింగ్ శాతం పెంచే విధంగా ప్రయత్నం చేయాలని, ఓటు వేయని వారికి ప్రభుత్వం కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాలని పిల్లలు చెప్పడం జరిగింది. ఈరోజు 40% పోలింగ్లో నలుగురు నిలబడితే ఒక్కొక్కరి 9 ఓట్లు వచ్చి ఒక ఆయనకు 13 ఓట్లు వచ్చినోడు ఈరోజు రాజ్యం ఏలడం, 60% మంది ఓట్లు లేకపోవడం, 80% వ్యతిరేకంగా ఉండి 10% ఓట్లతోని గెలవడం ఈరోజు రాజ్యాంగాన్ని రచించడం చాలా బాధాకరం. కావున ప్రజలు రేపు ఎన్నికల రోజు తప్పనిసరిగా ఓటు వేసే విధంగా చదువుకున్న వారు పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ ఆ క్యూ లైన్లో నిలబడి ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే విధంగా ప్రయత్నం చేయాలని. గతంలో చూసాం, కేంద్ర ప్రభుత్వంలో ఒక్క ఓటుతో తేడాతో కేంద్ర ప్రభుత్వం వాజ్పేయి ప్రభుత్వం పడిపోయింది. ఒక ఓటు విలువ ఎంత అనేది చెప్పలేం, కోట్లు మిలియన్ డాలర్ల విలువ. కాబట్టి తప్పనిసరిగా ఓటు వేస్తారని, ప్రజాస్వామ్యాన్ని కాపాడతారని, ప్రభుత్వం కఠిన నిర్ణయాలు తీసుకోవాలని తెలియపరుస్తున్నాం.